పంటలు తెగిపోయి ఇసుకొట్టుకోవచ్చు దాని వివిధ ప్రాంతాల డ్యామేజ్ అవ్వడం జరిగింది ఇప్పుడు ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఎంతవరకు ఇస్తారు కనీసం యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలన్నది ప్రాక్టికల్ డిమాండ్ పొలిటికల్ డిమాండ్ పొలిటికల్ డిమాండ్ అంటే రెండు లక్షలు యాభై వేల రూపాయలు ఇవ్వాలి రెండవది ఎప్పుడు ఎక్కువ నష్టపోయేది ఇసుక కొట్టుకొచ్చు పిల్లలు ఇసుక కొట్టుకొచ్చినప్పుడు వీళ్ళు ప్రభుత్వాలు ముందున్న ప్రభుత్వం అయితే కేసీఆర్ ప్రభుత్వం చాలా అంత పరిపాలన ప్రభుత్వం ఇంకొట్టే ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న ఈ నియోజకవర్గంలో చెక్ డ్యామ్లు డిజైన్లు ఒకటి ఆయన ఎస్టిమేట్లు పెంచుకోవడానికి ఆయన మనుషుల కమిషన్లు ఎక్కువ ఇప్పించుకోవడానికి హైట్ పెంచేసి ఆ హైట్ పెంచినందుకు కట్టలు తెగిపోవడం అన్నది ఇక్కడ చాలా రెగ్యులర్గా జరిగిన సమస్య కట్టెలు తెగిపోయి ఇసుక వచ్చి పేరికపోతుంది కులాల ఆ ఇసుక పేరుకపోతే నయా పైస ఇచ్చేది ఉండదు నెక్స్ట్ పంట వేసే లోపల వాళ్ళు తీసేది ఉండదు ఐదు వేలు ఇస్తాము పదివేలు ఇస్తామంటే అది దేనికి కూడా ప్రశాంత్ రెడ్డి ముక్కలు పెట్టుకోవచ్చు కాబట్టి గత పది సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం దేనికి పనికి వచ్చి రైతుకి దేనికి కూడా పనికిరాలేవు ఈ ప్రభుత్వం అన్న ఇసుక పేరుకుపోయిన దగ్గర ఆన్ వార్ ఫుట్టింగ్ తక్షణమే అంతా తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి దానికి మీరు అంచనాలు వేస్తాము పైసలు ఇస్తాము ఎంత ఇస్తాము ఇవన్నీ మీతో రైతలేవు వచ్చే పంట కూడా లేట్ అవుతుందని రైతులే ఆ పెట్టుబడి పెట్టుకుని తీసేసుకుంటున్నాము కాబట్టి ఇసుక పేరుకపోయిన దగ్గర ప్రభుత్వమే తక్షణమే ఆన్ హై ప్రయారిటీ ఇసుక తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి ఇక నష్టపోయిన పొలాలు ఏదైతున్నాయో దానికి యాభై వేల రూపాయలు ఎకరానికి అన్నది తక్షణమే విడుదల చేయాల్సిందిగా మేము